బక్క పల్చటోడు బంగారం అనుకుంటే, తెల్ల బట్టలెత్త పెద్ద మనిషి అనుకుంటే, ఎవరెస్ట్ శిఖరంలో ఎదిగినోడు అనుకుంటే, కష్ట సుఖాలన్నీ తెలిసినోడు అనుకుంటే, బక్క బడుగు జీవుల బతికిస్తాడనుకుంటే, గాలి ముఖ్యమంత్రి గాలోడయ్యుండే గాలోడయ్యుండే, గాలి మోటారెక్కి గదిలేని వల్ల తన్నిపోయిండే. అవ్వాచన పెళ్ళి ఆగమయ్యిందే పోడు పోయిందే, సోయి దప్పి పల్లె సొమ్మ సిల్లిందే రేవు దప్పిందే. ఊరికి ఉపాధి కల్పిస్తాడనుకుంటే ఉన్న భూములు గుంజి ఉపాధి బీకిండు. తెలివి కళ్ళొన్నాని తెలివి మీకు లేదా అని పేదొల్ల పొట్టాలు కొట్టి గొప్పంటుండు. చెల్ల నాగలు కడితే కేసులు పెట్టి జల్ల పెడుతుండే, రైతు సేతులకు బేడీలు వేసి రౌడినంటుండే. అవ్వాచన పెళ్ళి ఆగమయ్యిందే పోడు పోయిందే, సోయి దప్పి పల్ల సొమ్మ సిల్లిందే రేవు దప్పిందే, సోయి దప్పి పల్ల సొమ్మ సిల్లిందే రేవు దప్పిందే. ప్రజలారా గమనించండి, ఇది మా ఊరి ప్రజల బాధనే. మా ఊరిలో గత ముప్పై సంవత్సరాల క్రితం ఒక అరవై డెబ్బై ఎనభై మంది పేద రైతులు పోడు భూమిని సాగు చేసుకొని గత ముప్పై సంవత్సరాలుగా సాగు చేసుకొని బతుకుతున్న క్రమంలో నీళ్లు, నిధులు, నియామకాలంటూ తెలంగాణ తెచ్చుకున్నాం. మరి k c r కుటుంబమే అనుభవించి అన్నీ ప్రజలను శవాలను చేసి పైసలు ఏరుకున్నది. మరి ఉపాధి కల్పించకపోగా ఉన్న భూములు కూడా గుంజుకున్నది. మరి గత పది సంవత్సరాల నుంచి మా భూములు ఆగిపోయినాయి. సీతక్క కూడా ఇదే క్రమంలో వచ్చి పోరు చేసింది, పోడు భూములు సాధిస్తానని హామీ ఇచ్చింది. మరి ఇప్పుడు ప్రభుత్వాలు మారినాయి. గతంలో నేను తీన్మార్ మల్లన్నకు కూడా వివరించిన, వంద కిలోమీటర్లు పాదయాత్ర చేసి అన్నకు వివరిస్తే ఇప్పిస్తామని హామీ ఇచ్చిండ్రు. మరి అన్న, సీతక్క, రేవంత్ రెడ్డి గారు మీరు పోడు భూములపై సమీక్ష నిర్వహించి ఫస్ట్ మొదలు చేయాల్సిన పనే ఇది. ఎవరి భూములు వాళ్ళకి ఇప్పిస్తే హ్యాపీగా ఉంటారని అనుకుంటున్నా. ప్రజలారా, అన్ని రాజకీయ పార్టీలు ఐక్యతగా ఉండి పోడు భూములు సాధించుకోండి. ఇది నేను మీకు చెప్పేది. ఇది ప్రజలు అధికారుల దృష్టికి, పాలకుల దృష్టికి పోయేటట్టు చూడండి ఈ పాటను. ఇంకా ఫస్ట్ పార్ట్ ఇది, సెకండ్.